హాయ్ ఆల్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి. ఈరోజు నేనైతే తీపి కాకరకాయ చేశానన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎలా చేసేసానో ముందుగా చూసేయండి, మీరు లాస్ట్ వరకు చూసేయండి, మన వీడియోని స్కిప్ చేయకుండా. అయితే ముందుగా కాకరకాయలు అనేవి తీసేసుకొని మనకి ఎంత కావాలో అంత పైన చెక్కు మొత్తం తీసేసేయాలి. తీసేసాక తరువాత ఉప్పు, సాల్ట్ కానీ కల్లుప్పు కానీ ఉంటుంది కదా, అది తీసేసుకొని కట్ చేయకుండానే అలాగే మొత్తం కాయ మొత్తం బాగా రుద్దేయాలన్నమాట. ఆ ఉప్పు తీసేసుకొని, ఎందుకంటే కొంతమంది చేదు ఇష్టపడతారు, కొంతమంది ఏంటంటే చేదు తింటారు. కానీ చేదు తినడం వల్ల మంచిదే, కానీ కొంతమంది ఏంటంటే ఇష్టపడరు అనమాట. నేనైతే ఇంకా అలాగ పొట్టు మొత్తం దాని మీద చెక్కు మొత్తం తీసేసి ఇక సాల్ట్ తీసేసుకొని శుభ్రంగా బాగా రుద్దాను. రుద్దాక మళ్ళీ వాటర్లో కూడా కొద్దిగా పై పైన అంతా అదంతా పోయేలాగా కొంచెం వాటర్ వేసి కొద్దిగా కడిగేసేసాను అనమాట. కడిగేసేసాక ఇక నేను ఒక ఘాట్లాగా పెట్టాను, ఒక హాఫ్ అలా కట్ చేయలేదు. ఎందుకంటే మనం తీపి కాకరకాయ అనేది లోపల స్టఫ్ పెట్టాలి కదా, మనం తయారు చేసుకున్నటువంటి కారపొడి ఉంటుంది కదా, అది పెట్టాలి. అందుకని చెప్పి నేను మొత్తం ముక్కలు ముక్కలుగా చేయలేదు. కొంతమంది ఏంటంటే రౌండ్గా కట్ చేసి సన్నగా కట్ చేస్తారు. కాకరకాయ అంటే రకరకాలుగా చేస్తారు, ఎవరిష్టం వాళ్ళదన్నమాట, ఎవరి టేస్ట్కి తగ్గట్లుగా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ ఎలా చేసినా కానీ బాగుంటుంది. అంటే కొంచెం మెత్తగా ఉంటే కొంతమంది ఇష్టపడరు, కొంచెం కరకరలాడితే ఇష్టపడతారు. కరకరలాడితేనే బాగుంటుంది అనమాట కాకరకాయ అనేది. కొంతమంది అయితే చెక్కు తీయకుండా డైరెక్ట్గా ఇలాగా కట్ చేసేసి సన్నగా సన్నగా కట్ చేసేసి అలా చేసుకుంటారు, అలాగనమాట. ఇంకా నేనైతే ఇలాగా ఒక ఘాట్ అనేది పెట్టేసి లోపల విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలు అనేది తీసేసాను. తీసేసి మిగిలిన వాటికి కూడా ఇంకా అలాగా తీసేసాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పోసేసి ఇవన్నీ బాగా అంటే ఒక 80% ఉడికితే చాలన్నమాట. ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి 80% బాగా. తరువాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఈలోపు మనం ఏంటంటే దీనికి మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా కొద్దిగా కొబ్బరి అనమాట, ఎండు కొబ్బరి తీసేసుకొని ఇందులో శనగపప్పు కూడా పెడతారు, వేస్తారు కొంతమంది. కానీ కొంతమందికి ఇప్పుడు ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం కదా అందరికీ, అందుకని చెప్పేసి నేనైతే శనగపప్పు అయితే వేయలేదు. జస్ట్ నేనైతే కొబ్బరి అనమాట, కొబ్బరి కొద్దిగా కొబ్బరి అలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని అందులోకి కారం, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ నేను పట్టించిందే కాబట్టి షాప్లో కొన్నది కాదు, ప్యాకెట్లు కాదు, పట్టించిందనమాట. అలాగ కొద్దిగా చిన్నులపాయలు, 4 రెబ్బలు. ఇదేంటని చూస్తున్నారా, బెల్లం అనమాట. బెల్లము మన దగ్గర రెడీగా ఉంటుంది కదా బెల్లం అనేది, పాకం మన షార్ట్లో ఉంది, చూడకపోతే చూసేయండి. అయితే అది కొద్దిగా తీపి కాకరకాయ కదా, అందుకని ఇలాగా బాగా పేస్ట్ చేసేయాలి, బాగా మిక్సీ పట్టేయాలి. మనకి స్వీట్ ఎంత కావాలో స్వీటు దానికి తగ్గట్లుగా వేసుకోవాలి బెల్లం అనేది. నేను కొంచెం ఎక్కువే వేసాను. అయితే ఇక ఇలాగా లోపల ఈ కారం అనేది అలా పేస్ట్ చేసేసుకొని అలాగ పైన లోపల మొత్తం అలాగా స్ప్రెడ్ చేసేయాలన్నమాట. కాయ మొత్తం అలా మిగిలిన వాటికి కూడా బాగా రాసేసి పక్కన పెట్టేసుకోవాలి. తరువాత మనం దీన్ని ఇలాగా కొంతమంది ఏంటంటే అలాగ వేయించుకున్న వెంటనే ఆ నూనెలోకే వేసేస్తారు. తాలింపులా కొంచెం కరివేపాకు వేసేసి అలాగా ఇది కారపొడిని అలాగ చల్లేస్తారు. కానీ అలా కాదనమాట. ఈ ఇంకా వేరే ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసి వేరే ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసేసి అందులో కొద్దిగా తాలింపు గింజలు వేయాలి. తాలింపు గింజలు వేసాక అవి వేగాక అందులో కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు అనేది వేసాక ఈ 1 by 1 అనమాట. ఈ వీటిని 1 by 1 తాలింపులో వేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఎక్కువ ఉంచకూడదు, ఎందుకంటే మనం చిన్నులపాయ వేసాం కదా, ఆ పచ్చి వాసన అనేది పోవాలన్నమాట. అందుకని తాలింపు వేసాము, లేకపోతే పచ్చి వాసన వస్తూ ఉంటుంది చిన్నులపాయ అనేది. కొంతమంది ఏంటంటే ఇలాగైతే ఎవరు చేసి ఉండరు నాకు తెలిసి అయితే, ఇంత ఇలాగైతే ఎవరు చేసి ఉండరు, కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ట్రై చేయకపోతే. చూసారా లోపలైతే గ్రీన్ కలర్ అలాగే ఉంది. ఈ కాకరకాయలు ఎందుకనో మామూలుగా హైబ్రిడ్ కాయలు ఉంటాయి కదా, అవైతే అంతగా చేదనిపించదు, పైన చెక్కుంచినా కూడా చేదనిపించదు. ఈ స్టార్ కాకరకాయలే ఓన్లీ ఇవి నాటువి అనమాట. ఇవి మనకి కొనుక్కున్నా కూడా 2-3 రోజుల కంటే ఎక్కువ స్టాక్ ఉండవు, రెండో రోజు కూడా కష్టమే నాకు తెలిసి. ఎందుకంటే వీటికి గాలి తగులుతూ ఉండాలి ఈ కాయలకి అనమాట, లేకపోతే పాడైపోతాయి, వేస్ట్ అయిపోతాయి. ఎన్ని కేజీ కొన్నా, హాఫ్ కిలో కొన్నా, పావు కిలో కొన్నా వేస్ట్ అయిపోతాయి అనమాట. అందుకే కొన్న వెంటనే ఇలాగ ఏదో ఒకటి చేసేసుకోవాలి, కారపొడో లేకపోతే ఏదో ఒకటి, కాకరకాయ పులుసో ఏదో ఒకటి, మనకి ఏది ఇష్టమో అదనమాట. అయితే ఇక 1 by 1 1 by 1 అలా పెట్టేసిన తర్వాత తాలింపు వేసేసాను కదా. తాలింపు వేసాక సిమ్లో పెట్టాలన్నమాట. సిమ్లో పెడితే అదంతా వేడికి బాగా కొద్దిగా కాకరకాయ ముక్కకు అనేది పీల్చుకుంటుంది బాగా. ముక్క అంటే లోపల బయట మొత్తం రాసేసాం కదా, అవి ఇలాగా ఇంకా తిరగదిప్పు గింట పెట్టకుండా మామూలుగా మనం ఇలాంటి ప్యాన్లకు ఉంటాయి కదా స్టిక్ టైప్లో, ఇలా ఊపుతూ చేయాలన్నమాట.
అలాగ చేస్తే బాగా అడుగంటకుండా అలా ఉంటుంది. ఎందుకంటే మనం బెల్లం వేసాం కదా, ఊరకనే అడుగంటుతుంది అనమాట, మాడిపోతాయి సిమ్లో పెట్టినా కూడా. అందుకని చెప్పేసి ఇలాగా మనం అనేది అలాగ తిప్పుతూ ఉండాలన్నమాట. అలాగని గెంటెతో కాదు, ఇలాగ కాళ్ళు ఉన్నాయి కదా, వాటికే కాకరకాయలకు ఉన్నాయి కదా, మనం కట్ చేయలేదు, డైరెక్ట్గా కాయ కాయ అనేది వేయించేసాం కదా, వాటిని పట్టుకొని తిరగేసినా కూడా అవి వేగిపోతాయి మాడకుండా అన్నమాట. చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్, లైక్ చేయండి. Thank you, bye.